హాయ్ అండి, welcome to my channel Parvathi. నేను ఈరోజు మా బిజినెస్ గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను ధరణి పికిల్స్ అని నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. Already four months five months అవుతుంది. అయితే మనం ఏం చేస్తామంటే ఎవరికైనా ఆర్డర్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను ముందు రోజు ప్రిపేర్ చేసి పంపిస్తాను. ఆర్డర్ చేసుకున్న తర్వాత నేను ప్రిపేర్ చేస్తాను. అయితే మన దగ్గర స్నాక్స్, కారం, మసాలా పొడి అన్నీ దొరుకుతాయి. మీకు వివరంగా చూపిస్తాను చూడండి. మన దగ్గర ఇదిగోండి దోశల పిండి ఇది, ఓకేనా. సాయి మినపగుళ్ళు బియ్యం కలిపి ఆడిచ్చిన పిండి ఇది. దోశల పిండిలా కిలో ప్యాకింగ్ వస్తుంది ఇది. తర్వాత కారం అండి, ఒరిజినల్గా మనమే ఇంట్లో ఆడిస్తాం. ఇది కిలో ప్యాకింగ్ ఇది. కారం కూడా మనమే మిరపకాయలు కొని మనమే ఆడిస్తాం అనమాట. ఓకే, కారం. తర్వాత చూడండి ఇది కూడా దోశల పిండి. అలాగే ఇదిగోండి ఇడ్లీ పిండి అండి ఇది. ఇది సాయి మినపగుళ్ళు ఆడిస్తాం కదా మనం, పిండి కింద ఆడించేస్తాం శుభ్రంగా నీట్గా కడిగేసి. ఈ పిండిని మనం ఎలాగైతే మనం ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో నైట్ టైం నూక కడిగేసి ఇందులో కలిపేసుకుని ఉదయాన్నే మనం ఇడ్లీ అనేది వేసుకోవచ్చు. ఓకేనా, ఇడ్లీ పిండి అండి ఇది. ఆ తర్వాత మనకి ఇది చికెన్ తొక్కు పచ్చడి అండి. ఇది డబుల్ ప్యాక్ చేసాం. ఇది చికెన్ తొక్కు పచ్చడి, ఇది డబుల్ ప్యాకింగ్ చేస్తాం అనమాట. ఓకేనా, ఇది చికెన్ తొక్కు పచ్చడి. ఆ తర్వాత కారపు శనగలండి, చాలా బాగుంటాయి. తర్వాత క్రిస్పీగా వస్తాయి మనకి. ఇది చాలా బ్రాండ్గా తయారు చేస్తాను అన్నమాట. ఓకేనా, కారపు శనగలు ఇవి. తర్వాత మనకి చూడండి ఇదిగో బిర్యానీ పొడి అండి ఇది. ఓకేనా, బిర్యానీ పొడి. తర్వాత మునగాకు నువ్వుల పొడి అండి ఇది. స్టిక్కరింగ్ చేయాలి, స్టిక్కరింగ్ చేసి ఇంకా ఏం మనం తయారు చేయలేదు, స్టిక్కర్ అంటించాలి కొన్ని వాటికి. ఓకేనా, ఇది ఇది తర్వాత నువ్వులు మునగాకు పొడి అండి ఇది. తర్వాత కర్రీ మసాలా పొడి. తర్వాత చూడండి ఇదిగో పల్లీ పకోడీ. ఇవన్నీ కూడా కిలో ప్యాకెట్లు అండి. కొన్ని హాఫ్ కిలోలు ఉన్నాయి, కిలో. ఇది పల్లీ పకోడీ అండి. ఓకేనా, పల్లీ పకోడీ. తర్వాత మనకి ఇప్పుడు ఆవకాయ అండి. ఇది కొత్త ఆవకాయ, కొత్తగా ఇప్పుడే స్టార్ట్ అయింది కదా ఆవకాయ పచ్చడి అనేది. ఈరోజు నేను స్టార్ట్ చేసినది కిలోన్నర ప్యాకింగ్ అనమాట. ఇది ఇది కిలోన్నర ప్యాకెట్, ఇది కొత్త ఆవకాయ ప్యాకింగ్ అనమాట. ఓకేనండి, కిలోన్నర ఆవకాయ ఆవకాయ ఇది. తర్వాత ఇదిగోండి ఇవన్నీ కూడా కిలో కిలో నువ్వుల లడ్డు అండి. సిమ్మిడి అంటారు కదా అది, అది ఇప్పుడు ఆల్రెడీ రోట్లో కుమ్మేవారు పూర్వం, ఇప్పుడు మనం మిక్సీ పట్టేస్తున్నాం కాబట్టి మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇది ఇది నువ్వుల లడ్డూలండి. ఓకేనా, ఇవన్నీ కూడా కిలో ప్యాకెట్లు అన్నీ కూడా. అయితే ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తానంటే ఆల్రెడీ చాలామంది మన ఇంట్లో వండుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది వండుకోవడం రాని వాళ్ళు ఉంటారు. అయితే బయట కొనుక్కుంటాం రెస్టారెంట్లో, అది మనకి రెస్టారెంట్ రెస్టారెంట్ కాదు, మనకి బయట బేకరీలోనే తర్వాత స్వీట్ స్టాల్లోనే అన్ని రకాలు దొరికేస్తున్నాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఫుడ్ కలరు తర్వాత టేస్టింగ్ సాల్ట్ అనేది కంపల్సరీ వాడకుండా అంటూ ఎవరు ఉండరు. మనమైతే ఏది వాడమండి. ఫుడ్ కలర్ కానీ, ఇప్పుడు ఫుడ్ కలర్ వేస్తే ఈ పల్లీ పకోడీ అనేది ఎలా ఉంటుందండి, రెడ్గా కనిపిస్తాయి. కానీ ఇందులో పచ్చికారం వేసి చేస్తాం మనం. ఇది ఫుడ్ కలర్ అందులో వేయలేదు. ఫుడ్ కలర్ తినటం వల్ల, టేస్టింగ్ సాల్ట్ వాడడం వల్ల క్యాన్సర్లు అనేవి వస్తున్నాయటండి. అయితే మీకు కనుక ఎవరికైనా కావాలి అనుకుంటే ఇన్బాక్స్లో మెసేజ్ చేసి మీ నెంబర్ పడ మీ నెంబర్గానే ఇన్బాక్స్లో పెడితే కనుక నేను ఆ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీకు ఏం కావాలనేది ఆర్డర్ చేసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా నేను ఎక్కడికైనా పంపిస్తాను. ఇవి కూడా యూఎస్ పార్సిల్ వెళ్తాయండి ఇవన్నీ. తర్వాత చాలా దూరం వెళ్తుంటాయి, నేను చాలా దూరం పంపిస్తూ ఉంటాను. అలాగే మసాలాలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం వాటర్ వేయకోకుండా ఇన్స్టెంట్గా తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మన దగ్గర ఉంటుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర అల్లం పొడి కూడా దొరుకుతుంది. ఎవరికైనా పెద్దవాళ్ళకి ఉదయాన్నే హాట్ వాటర్ ఎవరైతే తాగుతున్నారో వాళ్ళకి మాత్రం ఈ అల్లం అల్లం పొడి అనేది కొంచెం హాట్ వాటర్లో వేసుకొని తాగడం వల్ల హెల్త్కి చాలా మంచిది. కాబట్టి నేను ఆలోచించి అల్లం పొడి అనేది కూడా నేను తయారు చేస్తున్నాను ఇంట్లో. ఓకేనా? ఇవి శనగలని, తర్వాత ఇంకా చాలా రకాలు ఉన్నాయి, మీకు చూపిస్తాను నేను. ఆ ప్రస్తుతానికి ఇవే ప్రిపేర్ అయ్యి ఇప్పుడే ప్రిపేర్ చేస్తాను ఇవి. తర్వాత అల్లం పచ్చడి ఒకటి ఉంది మన దగ్గర. అల్లం పచ్చడి కూడా నేను పార్సిల్ చేస్తాను, ఎక్కడికైనా పంపిస్తాను కొరియరు. మీకు ఏది కావాలన్నా చికెన్ పచ్చడి కానీ, మటన్ కానీ, ప్రాన్స్ కానీ, ఏదైనా చికెన్ బోన్లెస్, చికెన్ బోన్స్, తర్వాత చికెన్ తొక్కు పచ్చడి, మీకు ఏదైనా సరే నేను పంపించగలను. అలాగే సాయి పసుపు అండి, పసుపు ఎవరికైనా కావాలంటే పసుపు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. పసుపు చాలా బాగుంటుందండి. ఓకేనా? ఓన్లీ కొమ్ములు కొని నేనే దగ్గరుండి ఆడిస్తాను అన్నమాట. ఓకే, సాయి పసుపు కూడా పసుపు కూడా మన దగ్గర దొరుకుతుంది. ఓకేనండి, చూసారు కదా, ఇవన్నీ కూడా కిలోలండి. ప్రతిదీ కూడా ఓన్గా నేనే తయారు చేస్తాను. ఇందులో వేరే వాళ్ళు పనులు పెట్టి చేయించడం కానీ, ఏదైనా ఇందులో టేస్టింగ్ సాల్ట్ కానీ, తర్వాత ఫుడ్ కలర్స్ కానీ ఏమీ వాడను. కావాలంటే మీరే టెస్ట్ చేసుకోవచ్చు. అన్ని రకాల పొళ్ళు మన దగ్గర దొరుకుతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే చట్నీ పొడి దొరుకుతుంది, నువ్వుల పొడి దొరుకుతుంది, కరివేపాకు నువ్వుల పొడి, మునగాకు నువ్వుల పొడి, మీకు ఏది కావాలైనా నేను తయారు చేసి పంపించగలను. ఓకేనండి. ఇవి ఆల్రెడీ ఇప్పుడు మరి ఒకరు ఒక్కలే ఆర్డర్ చేసుకున్నది. ఇదంతా కూడా ఇది వేరే వేరే కంట్రీ వెళ్తుంది. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ నేను వేరే వాళ్ళకి మళ్ళీ మసాలా సామాన్లు అయ్యి ఆల్రెడీ అవి కూడా చూపిస్తాను. తర్వాత ఏంటంటే నిజంగా మీరు కనుక చేసుకోవాలనుకుంటే, ఓన్గా చేసుకోవాలనుకుంటే ఇవి ఎలా తయారు చేయాలి, కిలోకి ఎన్ని వేయాలి, అన్నీ కూడా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసి కూడా నేర్చుకోవచ్చు మీరు. ఓకేనా? చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను చేసి పంపిస్తాను, ఆర్డర్ చేసుకోండి. రేటు రీజనబుల్గా పంపిస్తాను. నిజంగా నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్రతిదీ కూడా ఏది ఎలా వేయాలనేది నేను అప్లోడ్ చేస్తాను, ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీరు మసాలా ఆడుకోవాలన్నా, స్వీట్ తయారు చేసుకోవాలన్నా, స్నాక్స్ వండుకోవాలన్నా, కారం ఎలా ఆడించుకోవాలన్నా అన్నీ కూడా మీకు ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. మెయిన్ శనగలు కూడా ఎలా ఎలా వేపుకోవాలి, ఎలా నానబెట్టుకోవాలి, శనగలు కావచ్చు, పల్లీ పకోడీ కావచ్చు, మీకు కొత్తగా పెట్టాను ఆవకాయ, కొత్త ఆవకాయ, ఆవకాయ పచ్చడి కావచ్చు, ప్రతిదీ కూడా మీకు ఛానల్లో ఉంటుంది, చూసుకోండి. ఓకేనా? మీకు గనక ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళకి ఎవరికైనా వంటలు రాని వాళ్ళు ఉంటే ఫుల్ వీడియో ఏదైనా కానీ మన ఛానల్లో స్వీట్సే కాదు, స్నాక్సే కాదు, ప్రతిదీ కూడా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా కావాలి అని అనిపిస్తే మీకు ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి, మీ నెంబర్ ఇన్బాక్స్లో పెట్టండి, నేను చూసి వెంటనే రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you అండి.